Hello friends, welcome to ELIP property. Friends, మన హైటెక్ సిటీ లొకేషన్లో ఉన్న మాదాపూర్ దగ్గర మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఫైవ్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. ఫైవ్ ఎకర్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు థర్టీ ఫోర్ విల్లాస్ ఉంటాయి. అండ్ మన కార్ పార్కింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశానండి. Three to four car parking space అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీలో కూడా మనకు కామన్ పార్కింగ్ కూడా బాగానే సఫిషియెంట్గానే అవైలబుల్ ఉందండి. అండ్ చాలా లిమిటెడ్ విల్లాస్కే మనకు club house amenities, landscaping gardens, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. ఈ విల్లా యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, మూడు వందల యాభై గజాలు. అండ్ ఫేసింగ్ వైజ్గా చూస్తే మీకు వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ వస్తుంది. అండ్ మనకి విల్లా వైజ్గా చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మీకు drawing area, living area, dining space, kitchen, ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విల్లాకి సంబంధించి మనకు సర్వెంట్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. సైడ్కి ఎంత సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు, గార్డెన్ ఏరియా అనేది ఎంత అవైలబుల్ ఉంది, యూటిలిటీ మన యూటిలిటీ స్పేస్ కూడా మీకు బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారండి, అది కూడా కవర్ చేస్తాను. మీకు ఇప్పుడైతే కిచెన్, కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అండ్ స్టోరేజ్కి సంబంధించిన రూమ్ అనేది వీడియోలో కవర్ చేశాను. అండ్ విల్లా ఇన్సైడ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది డైనింగ్ స్పేస్. విల్లాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. లివింగ్ ఏరియాలో డైనింగ్ స్పేస్లో మనకు అన్ని చోట్ల ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. టూ సైజ్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. డ్రెస్సింగ్ యూనిట్ కూడా మీకు వీడియోలో కవర్ చేశారండి. అండ్ టీవీ యూనిట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. దీన్ని పౌడర్ రూమ్ అని కూడా పిలుస్తారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించి మీకు క్లియర్గా పూజా గది, living area, sitout balcony అవన్నీ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి, మెట్ల ద్వారా. మొత్తం ఫ్లోరింగ్ అయితే మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు.
చూడండి, మనకు విల్లా చాలా స్పేషియస్గా ఉంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ టైంలో ఈ వీడియో అనేది రికార్డ్ చేశామండి. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ పక్కనే మనకు స్టడీ రూము లేదా మనకు వర్క్ స్పేస్ లాగా ఒక సపరేట్ డెడికేటెడ్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్కి మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది. మనకి ఏదైనా వర్క్ చేసుకోవడానికి డెడికేటెడ్గా స్పేస్ కావాలనుకున్న వాళ్ళకి ఈ రూమ్ సెట్ అవుతుందండి. ఈ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న మనకు సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. మీకు ఆపోజిట్ విల్లాస్ కూడా మీరు వీడియోలో చూస్తున్నారు ఎలివేషన్ వచ్చేసి. అండ్ మన కమ్యూనిటీ ఇంటర్నల్ రోడ్స్ అన్ని ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ అండి. మళ్ళీ వాకింగ్ ట్రాక్ ప్రొవైడ్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ ఉన్నాయి, పార్క్ ఏరియాస్ కూడా ఉన్నాయండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్లో మనకు చాలా అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, pool area, gym facility, multipurpose hall, banquet hall, meditation, yoga, everything సంబంధించిన ఫెసిలిటీస్ అన్ని క్లబ్ హౌస్ ఇన్సైడ్ ప్రొవైడ్ చేశారు. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే లాక్ ఉందండి. మ్యాక్సిమం మనకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. దానికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. టోటల్ విల్లా వచ్చేసి four B H K plus home theatre and మనకి జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అండ్ బార్ కౌంటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఏదైతే మనకు ఈ విల్లా ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించి కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు ఒక స్టడీ రూమ్ అండ్ ఒక second bedroom and master bedroom, living area, living ఏరియాకి ఒక సిట్అవుట్ బాల్కనీ అండ్ పూజా గది అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి ఫస్ట్ ఫ్లోర్ నుంచి. అండ్ మనకి స్టేర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫోర్త్ బెడ్రూమ్ అనేది మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. టీ ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. Western option wall mounted provide చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి ఆపోజిట్గానే మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ తోటి జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు జిమ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అనేది పెట్టుకోవచ్చు. ప్రీవియస్గా ఆ విధంగానే యూజ్ చేశారు. అండ్ ఇక్కడనే మనకు బార్ కౌంటర్ అనేది కూడా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్తో చేయించారండి. మీకు బార్ కౌంటర్ కూడా మీ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు మల్టీపర్పస్గా యూజ్ అయ్యేటట్టు ఈ రూమ్ని డిజైన్ చేశారు. ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. టోటల్ మనకు five thousand square feet built area అండి, త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో. ఇది టెర్రస్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
దీనికి అటాచ్డ్గా మనకు టెర్రస్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు విల్లా మొత్తం hundred percent area natural ventilation light cover అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మ్యాక్సిమం మనకు independent houses and standard apartments locate అయి ఉన్నాయి. అండ్ పైగా ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. మన Jubilee Hills road number thirty సిక్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన రూము. ఇది జస్ట్ మనకు ఒక నైన్ సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. అది లాక్ ఉందండి. మీకు ఇప్పుడు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తాను. మీకు కేవలం master bedroom and home home థియేటర్కి సంబంధించిన రూము ఈ రెండే కవర్ చేయలేదు, మిగతా అవన్నీ కవర్ చేశాను. ఇది టెర్రస్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ టెర్రస్ ఏరియాలో మనకు సోలార్ వాటర్ హీటర్ అనేది ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారండి. వాష్ ఏరియా ఉంది చూడండి, మనకు సోలార్ వాటర్ హీటర్స్ మనకు టెర్రస్ ఏరియాలో ఉంది. అండ్ మనకి ఇప్పుడు మీకు సర్వెంట్కి సంబంధించిన రూము, విల్లా యొక్క సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వాకింగ్ ట్రాక్, సిసి రోడ్స్, మన కమ్యూనిటీ ఇంటర్నల్ రోడ్స్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా ఎలివేషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చాలా లిమిటెడ్ విల్లాస్ అండి. జస్ట్ ఈ కమ్యూనిటీలో థర్టీ ఫోర్ విల్లాస్ మాత్రమే ఉన్నాయి. అన్నీ మనకు three fifty four hundred square యార్డ్స్లో construction చేశారు. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్లో మనకు ఈ అమ్యూనిటీస్ కింద జాగింగ్ ట్రాక్ ఉంది, సైక్లింగ్ జాగింగ్ ట్రాక్ ఉంది, పవర్ బ్యాకప్ సిస్టమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. Pool area, security, park, reserved car parking, visitor parking, intercom facility, banquet hall, guest accommodation, gym, indoor games, aerobics room, flower garden, library, rain water harvesting and మనకు వాటర్ స్టోరేజ్, మల్టీపర్పస్ కోర్ట్స్ ఉన్నాయండి, మెడిటేషన్ ఏరియా. అండ్ ఇందులో వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది చూడండి, సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. సర్వెంట్కి సంబంధించిన రూమ్ అనేది ఈ యూటిలిటీ స్పేస్కి ఎంట్రీ అండి కిచెన్లోంచి. అండ్ మనకు సర్వెంట్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.